అందరికీ తెలుసు. ఆ స్వామిని ఒకసారి మనం సంస్మరించుకుందాం. కేదారేశ్వరుడు, కైలాస నోము వ్రతం,
కైలాస గౌరి,
కైలాస గౌరీ వ్రతం ఆ స్వామికి సంబంధించింది. చంద్రాననార్థ దేహాయ చంద్రాంశుసితమూర్తయే చంద్రార్కానల నేత్రాయ చంద్రార్థ శిరసే నమః. ఆ కైలాసనాథుడైనటువంటి ఆ కేదారనాథుడైనటువంటి ఆ పరమేశ్వరుడు చంద్రాననార్థ దేహాయ. ఎందుకంటే ఈ వ్రతం చేయటంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సుమంగళిత్వం. ఎప్పుడూ కూడా అది మన భారతీయ సాధ్వీమణులందరూ కోరుకునేటువంటిది. అది అనుగ్రహించేటువంటి వాడు ఆ పరమశివుడు. చంద్ర ఆనన అర్థాయ దేహాయ, చంద్రుడి లాంటి ముఖము కలిగినటువంటి పార్వతీదేవిని తన సగభాగంలో నిలుపుకున్నటువంటి వాడు చంద్రాన అర్ధదేహాయ. చంద్రాంశు సితమూర్తయే, చంద్రుణ్ణి తన నెత్తి మీద అట్టే పెట్టుకున్నటువంటి వాడు. లోకంలోటండి ఈ శివుణ్ణి గురించి చెప్తూ మనందరం ఆచరించవలసినటువంటి ఒక గొప్ప సుగుణం శివుణ్ణి నుంచి మనం నేర్చుకోవాలి అని చెప్పారు. ఏమిటండి అదంటే, విషం ఏదైతే ఉందో లోకానికి అపకారం చేస్తుందని చెప్పి ఆ విషాన్ని కడుపులోకి పంపించకుండా గొంతులో అట్టే పెట్టుకున్నాడు. మరి అదే చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడయ్యా అలాగా? చంద్రుణ్ణి నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నాడంటే, లోకంలో ఎవరి దగ్గరైనా ఏదైనా కొంచెం మంచి ఉంటే చాలట, దాన్ని మనం నెత్తి మీద పెట్టుకోవాలి లోకానికి చాటటం కోసం. అంటే చల్లదనం, చల్లదనాన్ని కలిగించాలి. చంద్రుడు అంటే చందయ్యతి ఇది చంద్రహ అంటారు సంస్కృతంలో. చల్లదనాన్ని అనుగ్రహించేటువంటి వాడు చంద్రుడు. చంద్రహ మనఃకారక, చంద్రుడు మన మనస్సుని ప్రేరేపించేటువంటి వాడు. అందుకనే అమావాస్య పౌర్ణమికి కూడా అటువంటి స్థితి ఉన్నటువంటి వాళ్ళకి పెరుగుతుంటుంది, తగ్గుతుంటుందని మన వాళ్ళు చెబుతుంటారు చూడండి. ఎందుకంటే ఆ చంద్రుడు మన మనస్సును ఎప్పటికప్పుడు ప్రేరేపణ చేస్తూ ఉంటాడు, చల్లదనాన్ని కలిగిస్తుంటాడు. శివుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఆయన నెత్తి మీద ఉంటాడు. అందువల్ల చంద్రాంశు సితమూర్తయే, ఆ మహానుభావుడు ఆ శివుడు ఎలా ఉంటాడంటే సితమూర్తయే, చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకుని తెల్లటి శరీరాన్ని కలిగి ఉంటాడు. ఏమండి, ఆ తెల్లటి రంగే ఎందుకు కలిగి ఉంటాడు? సత్వ రజస్తమో గుణాలని మూడు రకాల గుణాలు ఉన్నాయి. ఇందులో కూర్చున్న కొంతమంది పెద్దవాళ్ళకి తెలుసు. సత్వగుణము, రజోగుణము, తమో గుణము. అందులో ఈ మహానుభావుడు సత్వగుణానికి సంబంధించినటువంటి రంగు తెలుపు. సాత్వికులు ఎప్పుడూ కూడా సత్వగుణంతో ఉంటారు. సత్వగుణంతో ఉంటే వాళ్ళు చాలా మృదువుగా మాట్లాడుతుంటారు, తొందరపడి ఎవరిని ఏమీ ఒక్క మాట అనరు. భగవద్గీతలో దైవాసుర సంపద్ విభాగ యోగమని ఒక అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో అభయం సత్వ సంశుద్ధి అనే శ్లోకాలతోటి కృష్ణ భగవానుడు ఆ జగద్గురువు మంచివాళ్ళు ఏ రకంగా ఉంటారు, చెడ్డవాళ్ళు ఏ రకంగా ఉంటారు ఒక విభజన చేసి మనకి చెప్పాడు. అందులో మంచివాళ్ళు ఏ రకంగా ఉంటారో చెప్తూ అభయం సత్వ సంశుద్ధి అంటాడు. మొట్టమొదటి పదం ఏంటంటే అభయం. అభయంగా ఉంటారట, అంటే భయపడట. దేనికి మనం ఎప్పుడు భయపడతాం అంటే రెండవది ఉంది అని అంటే భయపడతాం. ఈ ప్రపంచంలో రెండోది లేదు. శంకర భగవత్పాదులు వారు చెప్పారు, రెండోది లేదు, ఉన్నది అంతా ఒక్కటే అనుకున్నప్పుడు ఎదుటివాడిని చూస్తే వాడేదో మనకు అపకారం చేస్తాడు, లేదా వాడేదో కీడు చేస్తాడు అన్నది. ఎందుకంటే వాడు మనమే, మనము వాడే అనేటువంటి తృప్తి గనక మనలో గనక ఉంటే, అలాంటి గుణం ఉంటే అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది. అది చెప్పటానికి అందుకే భగవద్గీత వ్యక్తిత్వ వికాస పాఠం అంటారు. అది కేవలం అర్జునుడికి అనేటువంటి జీవుడంటే మనలాంటి మానవులకు చెప్పింది. ప్రతి పదాన్ని చెప్తే కొన్ని సంవత్సరాల పాటు పడుతుంది. అంత గొప్ప, అంటే ఈనాడు వ్యక్తిత్వ వికాస పాఠాలు ఎలా నేర్చుకుంటున్నామో అందులో ప్రతి పదాన్ని ఆధునిక జీవితానికి సమన్వయించుకోవచ్చు. మొట్టమొదటి పదమే చూడండి, అభయం అన్నాడు. అలాగే రెండో పదం సత్వ సంశుద్ధి అన్నాడు. అంటే మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి. దానికి గుర్తు ఏంటి? సత్వగుణానికి ప్రతీక తెలుపు. తెలుపు ప్రతీకట రమణ మహర్షి కూడా చెప్పాడు, ఎప్పుడూ కూడా తెలుపు మనకి ప్రతీక, అంటే స్వచ్ఛతగా ఉండాలి. ఏదైనా దాని మీద రాసేయచ్చు, మరకలు ఏదైనా సరే దాని మీద వెంటనే వస్తాయి. ఆ మరక పోవాలి అంటే ఒకటే చెప్పాడు, కలౌ నామ సంకీర్తన. ఇంట్లో ఉన్న చెత్తని చీపురు పెట్టి ఏ రకంగా చిమ్ముతామో, మంచి మంచి చేస్తే భగవంతుడు ఆమోదిస్తాడు అని ఎవరిని హింస పెట్టకు. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు. అలా నువ్వు జ్ఞాన సముపార్జన గనక చేస్తూ ఉంటే నీ పూర్వకర్మ కూడా, ఎందుకంటే యోగ వాసిష్టం అనేటువంటి గ్రంథంలో వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రమూర్తికి చెప్తూ కర్మల్ని పోగొట్టుకోవచ్చు అయ్యా మనం అన్నాడు. ఎలా పోగొట్టుకోవచ్చు అయ్యా అంటే, రెండు పొటేళ్లు మామూలుగా ఢీకొంటున్నప్పుడు అందులో రెండోది నశించిపోయేదాకా మొదటిది ఊరుకోదు. ఆ పొట్టేళ్ళ అలా ఉంటుందట. అలాగే ఇప్పుడు గనక నువ్వు మంచి కర్మలు గనక చేస్తూ ఉంటే నీ పూర్వకర్మలు ఏవైతే దుష్కర్మలు అయితే ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మనందరం కూడా పాపాత్ములం కాబట్టే జన్మ ఎత్తాం. పాపకర్మలు చేయబట్టి, ఎందుకంటే పాపోహం పాపకర్మాణం అని మనం అందుకే చెప్తూ ఉంటాం. ఈ పాపం అనేటువంటి కర్మ ఒక పొటేలు, ఇప్పుడు ఉన్నటువంటి జ్ఞానం అనేటువంటిది ఒక పొటేలు. ఈ రెండు పొటేళ్లు ఢీకొన్నప్పుడు ఒక పొటేలు పోతుందిరా నాయన అన్నాడు యోగ వాసిష్టంలో వశిష్ఠుడు శ్రీరామచంద్రమూర్తికి. అందువల్ల ఇక కర్మ పోదు కర్మ పోదు అని మనం బాధపడనక్కర్లా, మనకు అభయం ఇచ్చాడు వాల్మీకి మహర్షి యోగ వాసిష్టంలో. అందువల్ల చంద్ర అర్క అనల నేత్రాయ, అనలం జ్ఞానాగ్ని, అందువల్ల మన్మధుణ్ణి దహించేశాడు, కామాన్ని దహించాడు. ఎప్పటికప్పుడు మనకి కోరికలు ఉన్నది సరిపోదు, సరిపోదు, సరిపోదు. అక్కడ మన్మథ దహనం అనేది ఒక ప్రతీక. కామాన్ని దహించుకోనాయన, కామాన్ని తగ్గించుకోనాయన, కోరికల్ని తగ్గించుకోనాయన, ఎవరిని శరణు వేడాలి? ఇదిగో నన్ను శరణు వేడురా. చంద్ర అర్క అనల నేత్రాయ అని చెప్తూ చంద్రార్థ శిరసే నమః. అటువంటి ఆ పరమశివుడికి ఆ చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకుని ఎప్పటికప్పుడు మనకి చల్లదనాన్ని కలిగించేటువంటి ఆయనకి మనందరం కూడా నమస్కారం చేద్దాం. ఈరోజు చక్కగా ఇక్కడ కూర్చొని ఏవో నాకు వచ్చి రానటువంటి ఈ నాలుగు మాటలు విన్నందుకు ఇందులో ఏవైనా దోషాలుంటే మన్నించమని కోరుతూ, ఈనాడు ఈ వ్రతం చేసుకున్నటువంటి ఆ చిరంజీవినికి భగవంతుడు చక్కటి ఆ అనుగ్రహం చూపించాలని కోరుకుంటూ మీ అందరికీ మరోమారు నమస్సుమాంజలి.